Hi, good evening to all. ఎలా ఉన్నారు? బాగున్నారా? జీవితంలో కొన్ని సంవత్సరాలు బాగుండాలి అనుకుంటే, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఎక్సర్సైజ్ కాస్తో కూస్తో అవసరం. సో కాబట్టి ఎక్సర్సైజ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. దాంతోపాటు ఒక మాట గుర్తొచ్చింది. సమాజంలో కొంతమంది ఉంటారు, వాడు చేసేది తప్పులైనా మనం ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, తర్వాత పంచాయతీలో ఉన్న పెద్ద మనుషులు కానీ ఎంత చెప్పినా వినరు. వాళ్ళు ఎందుకు వినరంటే మనుషులకే విలువ ఇయ్యని వారు. వాళ్ళు మనుషులకు విలువ ఇయ్యని వాళ్ళు మన మాటలకు ఎలా విలువిస్తారండి? సో అలాంటి వాళ్ళు ఇద్దరికి ఖచ్చితంగా వింటారు. ఒకటి కాలాకోట్, రెండోది కాకి కోట్. ఈ రెండు కోట్లకు మాత్రం ఖచ్చితంగా విని తీరవలసిందే. జై హింద్.